హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు శ్రీశైలంలోని అక్కమహాదేవి కేవ్స్కి ఎలా వెళ్ళాలి, అవి ఎలా ఉన్నాయో మీకు ఈ వీడియోలో నాకు తెలిసినంత వరకు నేను కవర్ చేసిన వరకు మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. దయచేసి ఈ వీడియో కొద్దిగా లెంతీగా ఉంటుంది, మీరు మాత్రం మొత్తం చూడడానికి ట్రై చేయండి. మొత్తం చూస్తేనే వీడియో అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అక్కమహాదేవి కేవ్స్కి ఎలా వెళ్ళాలంటే శ్రీశైలంలోని రోప్వే ఉంటుంది కదా, పాతాళగంగ దగ్గరికి మనం వెళ్ళడానికి. ఆ రోప్వే దగ్గర మనకు టికెట్లు అనేది ఇస్తారండి. ఉదయం 6 గంటలకు ఇస్తారు. అంతకన్నా ముందే మనం 5 o'clock అట్లా వెళ్ళి 5, 5:30 కల్లా వెళ్ళి లైన్లో నుంచి నిల్చుంటే మనకు ఒక వ్యక్తికి వచ్చేసి 5 టికెట్లు ఇస్తారు లిమిటెడ్గా. ఈ టికెట్లు వచ్చేసి 550 ఉంటుందండి పెద్దలకు, పిల్లలకు ఒక 100 రూపీస్ తక్కువ ఉంటుంది. ఇవి తీసుకొని మనం టికెట్ తీసుకొని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత 6 o'clock మళ్ళీ మనం 9:30 9 o'clock రమ్మంటారు. తర్వాత మన రోప్వే ద్వారా కిందికి వెళ్ళిన తర్వాత మనకు ఆఫీస్లో ఈ టికెట్స్ అన్ని మన ఫోన్ నెంబర్, ఆధార్ కార్డుతో మనకి కన్ఫామ్ చేసుకుంటారు. కన్ఫామ్ చేసుకున్న తర్వాత మనకు ఒక బోట్ అనేది ఏర్పాటు చేస్తారండి. ఆ బోట్లో అందరూ లైఫ్ జాకెట్స్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో ఎలా ఉందో, ఎలా ఉన్నారు అందరూ. ఇలా మాత్రం మన అందరికీ షిప్లో కూర్చోబెట్టి తీసుకుపోతారండి. ఇద్దరు షిప్ డ్రైవర్స్ ఉంటారు. వాళ్ళు మనకి ఇవి ఎలా వెళ్ళాలి, ఏం కథ అనేది మొత్తం చెప్తారు. దాని మనకి హిస్టరీ మొత్తం చెప్తారండి దాని గురించి కూడా. ఈ పాతాళ గంగలో 1 అవర్ జర్నీ ఉంటుందండి. మనకి షిప్ ఎక్కిన దగ్గర నుంచి ఈ కేవ్స్ దగ్గరికి వెళ్ళాలంటే 16 కిలోమీటర్లు ఉంటుంది. 16 కిలోమీటర్లు అంటే మనకు దగ్గర దగ్గర 1 అవర్ జర్నీ అయితే ఉంటుంది. అప్ అండ్ డౌన్ పోవడానికి 1 అవర్, రావడానికి 1 అవర్. అక్కడ మనకు 1.5 అవర్ టు 2 అవర్స్ వరకు అందరికీ దర్శనం అయ్యేంత వరకు మనకి అక్కడ మనకి ఉంచుతారు మనని. ఈ అక్కమహాదేవి చరిత్ర, ఈ గుహలకు ఎలా పేరు వచ్చిందో మనకు ఈ బోట్ డ్రైవర్ అయితే మొత్తం తెలియజేస్తారండి. అతని మాటల్లోనే మీరు కూడా వినండి.
మన ఫ్రంట్ సైడ్ చిన్న విలేజ్ కనపడుతుంది చూడండి అక్కడ. అక్కడ దిగి బై వాక్ 7 కిలోమీటర్లు నడుచుకుంటా వెళ్తే కదిలి వనం అని ఒక వనం ఉంది. విన్నారా పేరు? ఇప్పుడు మనం వెళ్ళి గుహల దగ్గర అక్క మహాదేవమ్మ వారు కొంతకాలం తపస్సు చేసిన తర్వాత ఆ కదిలి వనం వెళ్ళి అక్కడ స్వామి వారు ఐక్యత అయింది. అక్కడ విశిష్టత ఏంటంటే అక్కడ ఒకటే బండ ఉందండి. ఆ బండ పైన ఒక 500 మంది కూర్చున్న ప్లేస్ ఉంది. దానిపైన సహజసిద్ధంగా ఏర్పడ్డ ఆ బోర్డు వచ్చింది. పూర్వం రోజుల్లో ఋషులకి సాధువులకి అందరికీ అమ్మవారు అక్కడ ప్రవచనాలు చేసేదంట. అక్క మహాదేవ వారు రచయిత్రి ప్లస్ విద్వాంసురాలు కూడా చాలా రచనలు చేసింది అక్కడ. ఆ బండ మీద ఒక శివలింగాన్ని పెట్టారండి. ఏ శతాబ్దంలో పెట్టారో తెలియదు కానీ ఉదయించే సూర్యకిరణాలు కానీ అస్తమించే సూర్యకిరణాలు కానీ లోపల స్వామి మీద పడుతుంది. ఒక అద్భుతంలా కనపడుతుంది. అక్కడికి ఎన్ని వేల మంది వెళ్ళినా తాగడానికి ఒక సెలదారి వస్తుందండి. ఆ బండ పక్కన ఇంత హైట్ కొండ ఉంటుంది. ఆ కొండ నుంచి వస్తున్నాయి నీళ్లు. ఆ నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి దానికోసం చాలా మంది అన్వేషించడానికి వెళ్ళారు, ఎవరికి అంతు చిక్కలేదండి అది. ఆ కదిలివనం నుంచి ఇంకా 8 కిలోమీటర్లు నడవగలిగితే దత్తాత్రేయుడు తెలుసు కదా, శ్రీపాద వల్లభ, ఆయన ప్రగాఢ స్థానం ఉందండి అక్కడ. శ్రీశైలంలో శ్రీఫల వృక్షం కింద కొంతకాలం జపంలో కూర్చుని ఆయన అక్కడికి వెళ్ళి తపస్సు చేశారంట. ఆయన పాదాలు ఇప్పటికీ ఉన్నాయి అక్కడ.
మొత్తం 15 కిలోమీటర్ల ప్యాకేజ్ అది. మీరు అక్కడికి వెళ్ళాలనుకుంటే తెలంగాణ ఫారెస్ట్ పర్మిషన్ లెటర్ తెచ్చుకోవాలి. శ్రీశైలం నుంచి హైదరాబాద్ వెళ్ళే రూట్లో మధ్య అచ్చంపేట ఫారెస్ట్ ఆఫీస్ ఒకటి ఉంది, అక్కడ ఇస్తారు లెటర్. అది తీసుకొచ్చి మా మేనేజ్మెంట్ వాళ్ళకి చూపిస్తే బోట్ అరేంజ్ చేస్తారు. ఒక రోజులో వెళ్ళి రాలేముండదు. ఒక నైట్ అక్కడ ఉండి స్వామి అమ్మవారి దర్శనం చేసుకుని మరుసటి రోజు రావాలి. అవి తపస్సుకి ధ్యానానికి అనువైన ప్రదేశాలండి అవి. ఏదో పిక్నిక్ యాత్ర విహార స్థలం అనుకుంటే కలలో కూడా వెళ్దాం అనుకుంటే అక్కడికి. ఆల్మోస్ట్ 550 రూపాయలు టికెట్ పెట్టారని 100కి 99 మంది ఏదో శ్రీశైలం వచ్చాం కదా, 4 గంటలు టైం పాస్ అయ్యి ప్లేస్ ఏదో ఉందంటే చూసొద్దాం అంటే బయలుదేరుస్తున్నారు ఇక్కడికి. ఇప్పుడు మీరు వెళ్ళేదైతే టైం పాస్ చేసే ప్లేస్ అయితే కాదండి అది. ఒక ఆధ్యాత్మికమైన స్థలం, దాన్ని తపో భూమి అని పిలుస్తారు. మీరు ఈ తపో భూమిలోకి 70 అడుగులు నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ 70 అడుగులు 40 అడుగులే నడుచుకుంటూ వెళ్తారు. కానీ మా 30 అడుగులో 15 అడుగులు వంగుని వెళ్ళాలి, 15 అడుగులు క్రాస్గా వెళ్ళాలి. లోపల చీకటి ఉంటుంది, ఆక్సిజన్ ట్రబుల్ ఉంటుంది, గబ్బిలాలు ఉంటాయి, గబ్బిలాల స్మెల్ కూడా ఉంటుంది. చీకటిలో వెళ్తారు కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళి స్వామిని చూసి రావాలి. ఎందుకంటే సైడ్ ఉన్న రాళ్ళు కూడా చాలా షార్ప్గా ఉంటాయి. మీరు ఈ విషయాన్ని విన్నారా? శ్రీశైలం ఋషులు, యోగులు, సిద్ధులు, అఘోరులు వాళ్ళు వస్తారని. వీళ్ళు కొన్ని లక్షల మందికి ప్రవచనాలు చెప్తుంటే మనం టీవీల్లో మాత్రమే చూస్తున్నాం వాళ్ళని. వాళ్ళే ఇక్కడికి వచ్చి వెళ్తున్నారంటే మీరు ఏ ప్లేస్కి వెళ్తున్నారనే దానికోసం మీ మనసు మీరే పరిశీలించుకోండి. శ్రీశైలం ఏ యోగులు సిద్ధులు వచ్చినా మీరు వచ్చి బోట్లో రావాల్సిందేనండి, వేరే మార్గం లేదు. ఎవరు వచ్చినా ఒకటే విషయం చెప్తుంటారు మాకు, బాబు మీరు ఎంతో మంది భక్తుల్ని గుహలు తీసుకొస్తారు కదా, కేవ్స్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం చెప్తే ఓం నమః శివాయ అని పంచాక్షరి మంత్రం చెప్పాలి, సైలెంట్గా వెళ్ళి సైలెంట్ స్వామిని చూసి రామని చెప్తున్నారు. ఈ విషయాన్ని నాకు చాలా మంది యోగులు చెప్పారు. తెలుగు తెలిసిన స్వామి ఉంటే నేను ఆ స్వామిని అడిగాను, గుహలోకి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎందుకు చెప్పాలి స్వామి అని. కొన్ని వేల మంది ఋషులు ఐక్యత అయ్యి సూక్ష్మ రూపంలో నిత్య సంచారం చేస్తున్నారు స్వామి వారి చుట్టూ. ఇప్పటికీ ఋషులు సూక్ష్మ రూపంలో ధ్యానంలో ఉన్నారని చెప్తున్నారు వాళ్ళు. మీరు నడిచి లేడు మీ కాలి కింద వాళ్ళు ఏ రూపంలో కూడా ఈ పంచాక్షరి మంత్రాలు హరించిపోతని చెప్పారు. మీకు ఎవరికన్నా ధ్యానం కానీ మెడిటేషన్ చేసే అలవాటు ఉంటే రెండే రెండు నిమిషాల గుహలో నిలబడగలిగితే లోపల వైబ్రేషన్స్ అని మీకు అర్థమవుతాయి. అటువంటి ఆధ్యాత్మిక ప్రదేశంలోకి వెళ్తుంటే సైలెంట్గా వెళ్తే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. తర్వాత అయితే మీ ఇష్టం అది. శివుడు అభిషేక ప్రియుడా, అలంకార ప్రియుడా?
అభిషేక ప్రియుడు.
శ్రీశైలం ఉన్న స్వామి వారికి మనం అభిషేకాలు చేస్తున్నాం. అడవిలో ఉన్నాడు ఈ స్వామి, ఎవరో అభిషేకాలు చేయరని. ప్రకృతి మాతే స్వామికి సహసిద్ధంగా అభిషేకం చేస్తూ ఉంటది. 365 రోజులు ఒక డ్రాప్ వాటర్ లింగం మీద పడతా ఉంటది. ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది అనే విషయం ఇప్పటికీ ఎవరికి అందుబాటులో ప్రశ్న ఒక మెరాకులు, ఒక అద్భుతం అది. శివుడు అభిషేక ప్రియుడు అంటే నిదర్శనం స్వామి కనపడుతుంటాడు. అటువంటి ప్లేస్లోకి వెళ్తుంటే సైలెంట్గా వెళ్తే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. తర్వాత మీ ఇష్టం అది. అక్కడ దర్శనాలు అయితే వెనక ముందు జరుగుతాయి. అందరికీ దర్శనం అయిన తర్వాత బోటు బయలుదేరుతుంది. ఇప్పుడు మీరు కూర్చుని అయితే రిజర్వేషన్ టైప్ సీట్లు ఇవి. చిన్నపిల్లల సీట్ల కోసం దెబ్బలాడుకుని ఎవరి సీట్లు కూర్చుంటే జాగ్రత్తగా తీసుకెళ్ళి అక్కడ డ్రాప్ చేస్తాం. సీట్ల కోసం దెబ్బలాడితే వదిలేసి వెళ్ళిపోతాం. రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పట్టుకుని వస్తాం, తీసుకెళ్తాను.
1 అవర్ మనం బోట్లో డ్రైవ్ చేసిన తర్వాత కిందికి దిగాలండి. ఇలా ఉంటుంది కింద డైరెక్ట్ దాన్ని కొండల వద్దకే మనకి బోట్ వచ్చి ఆగుతుంది. చూస్తున్నారా, సైడ్కు మనకి సేఫ్టీగా అలా కాంపౌండ్ లాగా కట్టారండి పైపులతో. కిందికి దిగిన తర్వాత నేను పైకి ఎక్కిన తర్వాత తీసిన వీడియో అండి. కింది ఎలా ఉందో చూడండి, చుట్టూ కొండలు, వాటరు. మేము వెళ్ళినప్పుడైతే వాటర్ అయితే కొద్దిగా తక్కువగానే ఉందండి.
కృష్ణానదిలో. ఈ సంవత్సరం వర్షాలు తక్కువగా ఉన్నందుకు వాటర్ కూడా తక్కువగానే ఉంది. జనాభా అయితే బాగానే ఉంటారండి. మీరు వెళ్ళాలనుకున్నప్పుడు ఎప్పుడైనా రద్దీ టైంలో కాకుండా మామూలు టైంలో వెళ్ళండి. చాలా ప్రశాంతంగా మీరు అన్నీ కవర్ చేసుకొని రావచ్చు శ్రీశైలంలోని సైట్ సీన్స్. ఒక 4-5 రోజులు అక్కడ స్టే చేయడానికి మీరు ఏర్పాటు చేసుకోండి. కొద్దిగా ఎత్తుగానే ఉంటుందండి నడవడానికి. కొద్ది కొద్ది స్టెప్స్ ఉంటాయి, మనం కొద్దిగా లోపలికి వెళ్ళాల్సింది ఉంటుంది. ఒక 100 మీటర్స్ మనం బోటు దిగిన తర్వాత పైకి అయితే నడవాలి తప్పకుండా. పైన ఇంకొక ఆశ్రమం ఉందండి, ఇది ఏదో బాబా ఆశ్రమం అంట, కర్ణాటక చెందిన వాళ్ళది. మేము ఇలా వెళ్తుంటే మాకు ఒక ఉడత మా వెంట పడిందండి. చూస్తారుగా ఈ బామ్మని ఎలా పలకరిస్తుందో. ఆమె ముందు వెళ్తుంటే దానికన్నా ముందే వెళ్తుంది ఈ పెద్ద ఆమెను. వాళ్ళ దగ్గర బిస్కెట్స్ ఉంటే మేము ఇచ్చామండి, అది చాలా బాగా తింటుంది. చూడండి, అదేం భయపడకుంది మమ్మల్ని చూస్తే. క్రాక్ జాక్ బిస్కెట్ తినిందండి ఉడత. మేము వీడియో ఎక్కువసేపు తీస్తలేక అది పారిపోయింది. చూస్తున్నారు కదా, ఇవి ఇక్కడ మనుషులను చూస్తే వస్తాయి.
సంకల్పంతో ఉండిద్ది. అక్క మహాదేవి అమ్మవారు చాలా సౌందర్య రాశి. ఎంత సౌందర్య రాశి అంటే ఆవిడ అందాన్ని చూసి ప్రతి దేశాన్ని పరిపాలించే రాజులు అక్క మహాదేవిని పెళ్లాడాలనుకునేవాడు. ఎప్పుడు ఆవిడ శరీర సౌందర్యాన్ని చూసి మురిసిపోయేది కదా, ఎప్పుడు శివారాధనలోనే ఉండేది. కర్ణాటకలో పుట్టి పెరిగింది కాబట్టి కర్ణాటక రాజ్యాన్ని పరిపాలించే రాజని కౌశిక మహారాజు అమ్మవారి అందాన్ని చూసి తన పట్టపురాణిగా చేసుకోవాలనుకుంటాడు. అనుకున్న తక్షణమే తన మంత్రి చేత అక్క మహాదేవి తల్లిదండ్రులకు కబురు పంపిస్తాడు, మీ అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటాను అని. అమ్మా చెప్పులు అక్కడ ఇప్పాలమ్మా, అవతల మీ అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటానని వాళ్ళు నిరాకరిస్తారు. మా అమ్మాయి కారణ జన్మరాలు, ఈ జన్మకు పెళ్లి యోగం లేదు, ఒక శివయ్యకే అంకితం అని చెప్తారు వాళ్ళు. అదే విషయం మంత్రి రాజుతో చెప్తే రాజుకి చాలా కోపం వస్తుంది. ఏంటి వీళ్ళు నా రాజ్యంలో బతుకుతూ నేను పెళ్ళాడదాన్ని నిరాకరిస్తున్నారు, బలవంతంగానే సరే అక్క మహాదేవిని తీసుకురండి, నేను రాక్షస వివాహం ఆడతానని చెప్పి రాజభటులు పంపిస్తారు. రాజభటులు వచ్చినప్పుడు అక్క మహాదేవి తల్లిదండ్రులు బాధపడతా ఉంటారు. ఏంటి మా అమ్మాయి జీవితం రాజుకులంలో మగ్గిపోవాల్సిందేనా, మా అమ్మాయి కంటూ శివధ్యానం దొరకదా అని. తల్లిదండ్రుల బాధ చూడలేక అక్క మహాదేవి రాజుగారి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి రాజా మనం పెళ్లి చేసుకున్నాం, కాకపోతే నువ్వు రెండు షరతులకు అంగీకరిస్తే నేను నిన్ను పెళ్ళాడతానంటాడు. అమ్మవారు అందానికి దాసుగా ఏ షరతుకైనా అంగీకరిస్తానంటాడు. మత మార్పిడి విధానానికి అంగీకరించమని అడుగుతుంది. ఆయన జైన మతస్థుడు, వీళ్ళు వీరశైలులు. జైన రాజ్యంలో వీరశైలులు అంటే చాలా నీచంగా చూసేవాడు రాజుగారు. అయినా సరే అమ్మవారు అందాన్ని చూసి ఆ షరతుకు అంగీకరిస్తాడు. తాను కూడా మతం మారడానికి అంగీకరిస్తాడు. రెండో షరతు ఏంటంటే, నీ రాజ్యంలో కొన్ని రోజులు నేను ధ్యానంలో కూర్చుంటాను, నా ధ్యానం అంతా పెళ్లి చేసుకుందాం, అంతవరకు నన్ను తాకవద్దంటది. దానికి ఒప్పుకుంటాడు. చేస్తే ఒక రోజు చేస్తే 2 రోజులు చేస్తే అలా పెళ్ళాడుతుంది కదా.
తన రాజ్యంలో చిన్న శివలింగాన్ని ఏర్పాటు చేసుకుని అమ్మవారు తపస్సులో కూర్చుంటారు. రోజులు గడుస్తుంటాయి, నెలలు గడుస్తుంటాయి, సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి. రాజుగారి వృద్ధాప్య దశ దగ్గర పడుతుంది. ఏంటి ఈవిని తీసుకొచ్చి ఇంతకాలం అయింది, ఇంతకాలం బట్టి తపస్సులోనే కూర్చుంది, నా వయసు అయిపోతుంది, నేను ఎప్పుడు పెళ్ళాడాలని చెప్పి కామ వంచతో తపస్సులో ఉన్న అమ్మవారిని పట్టుకుంటాడు రాజుగారు. ఆవిడ తపస్సు భంగం కలిగి లేస్తుంది. రాజా, నేను ఇంతకాలం బట్టి నీ రాజ్యంలో తపస్సు చేస్తున్నాను, నా భక్తిని నువ్వు గమనించలేదు, నీకు కావాల్సింది ఏంటి? ఈ తుచ్చమైన ఈ శరీరమే కదా, వచ్చి తీసుకోమని చెప్పి తన వస్త్రములు తానుగా ఒక్కొక్కటి తీసి రాజుగారి ముందు దిగంబరగా నిలబడుతుంది. ఆ దిగంబరగా నిలబడ్డప్పుడు తల వెంట్రుకలే వస్త్రాలుగా ఏర్పడతాయి. ఇది నల్ల డ్రెస్ కదండి, అమ్మవారు దిగంబరే తల వెంట్రుకలే మొత్తం. ఆవిడలో జైన తీర్థంతుల వారు కనపడతాడు రాజుగారికి, కాళ్ళ మీద పడతాడు. అమ్మ, తెలియక చేసిన తప్పు కూడా నన్ను క్షమించు, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నువ్వు నా రాజ్యంలో నుండి నీకు సకల సంపదలు వజ్ర వైడూర్యాలు సమర్పిస్తాను తల్లి అంటాడు. అయ్యా, నేను నీ కనువిప్పు కలిగించడానికి నేను నీ రాజ్యానికి వచ్చాను, నీ కనువిప్పు కలిగింది కాబట్టి నేను చెన్న మల్లికార్జున స్వామి దర్శనానికి వెళ్ళాలంటది. మనం మల్లికార్జున స్వామి అంటాం, కర్ణాటక భక్తులంతా చెన్న మల్లికార్జున స్వామి అంటారు. 12వ శతాబ్దం అంటే సుమారుగా 800 సంవత్సరాల క్రితం ఆ కర్ణాటక నుంచి నల్లమల ఫారెస్ట్లో అమ్మవారి దిగంబరగానే రావడం జరిగింది శ్రీశైలం. 800 సంవత్సరాల క్రితం అంటే శ్రీశైలం నల్లమల ఫారెస్ట్ ఎలా ఉండేది ఒక్కసారి ఆలోచించండి. క్రూర మృగాల మధ్య ఒంటి మీద నూలు పోగు లేకుండా ఒక స్త్రీ రావడం అంటే శ్రీశైలం. శ్రీశైలానికైనా ముందు కళ్యాణ పట్టణం చెంచు తండాకి వెళ్తుందంటండి. అమ్మవారి వేషధారణ చూసి ఆ గ్రామంలో ఉన్న చెంచు వాళ్ళంతా పిచ్చిదని చెప్పి రాళ్లతో చాలా హింసిస్తారంట. అదే ఊరు పొలిమేరలో ఉన్న మర్రి చెట్టు కింద సేద తీరేదంట. ఆ ఊళ్ళో చిలకమ్మ అని ఒక మోగవాడు భిక్షాటం చేసుకుని సాయంత్రం వేసరికి అదే చెట్టు కిందకు వచ్చి వండుకుని తినేదంట. ఈవిడ రక్తం దెబ్బలు తీసి చిలకమ్మ నిత్య సపర్యలు చేస్తంట. ఈ సపర్యలు చేయడం వల్ల ఆవిడ నోటి మాట వస్తుందంట. అదే విషయంలో గ్రామంలో ఉన్న చెంచు తండా వాసులందరికీ చెప్తున్న అమ్మవారు మహిమగల దేవత, అందువల్ల నాకు నోటి మాట వచ్చిందని అప్పటి నుంచి ఆవిడ దేవతలా కొలవడం మొదలు పెడతారంట. అదే టైంలో శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుని ఆవిడ గురువు గారు అల్లమ ప్రభు చెప్పిన గురువు ఉపదేశం ప్రకారం తపస్సులో ఎక్కడ కూర్చోవాలి అని అన్వేషించే టైంలో ఈ వనదేవత ప్రత్యక్షమై, అమ్మా నువ్వు మంచి సంకల్పంతో వచ్చే ఒకటి నేను కాపాడుకుంటాను, నువ్వు వచ్చి నా గర్భంలో వచ్చి కూర్చోమ్మని చెప్పి తానంతరగా తానుగా వెలసిన విద్వాంసులు, వేద పండితులు, యోగులు చెప్తుంటారు. ఈ గుహలు పురావస్తు శాఖ వాళ్ళైతే 1,00,000 సంవత్సరాల క్రితం ఏర్పడాలని వాళ్ళు చెప్తున్నారు. ఈ గుహ లోపల వెళ్ళి చాలా కఠోర తపస్సు చేసిందంటండి. ఆవిడ తపస్సు వల్ల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వాళ్ళ గుహలో ప్రత్యక్షమయ్యారని చరిత్ర ఒకటి ఉంది. దానికి నిదర్శనంగానే సహసిద్ధంగా వెలసిన శివలింగం ఒకటి ఉంది గుహ లోపల. ఆ స్వామి దర్శనానికి ఈ అడవిలో మనం ఎంత దూరం వచ్చాం. శ్రీశైలం ఉన్న స్వామిని జ్యోతిర్లింగం అను స్వయంభులింగం అనేది. అక్కడ ఉన్న స్వామికి అయితే మనం అభిషేకాలు చేస్తున్నాం, ఇక్కడ ఉన్న స్వామికి ఎవరు అభిషేకాలు చేయరండి. సహసిద్ధంగా ఒక డ్రాప్ వాటర్ లింగం మీద పడతా ఉంటుంది. 365 రోజులు స్వామి అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందనే విషయం ఇప్పటికీ ఎవరికి అంతుపట్టని ప్రశ్న కానీ ఒక మెరాకిల్, ఒక అద్భుతం అది. శివుడు అభిషేక ప్రియుడు అంటానికి గల నిదర్శన స్వామి కనబడతాడు. మనం ప్రతి దేవాలయానికి వెళ్తాం. దేవాలయం ముందు శిలాతోరణం కానీ, ముఖద్వారం కానీ, ఎంట్రన్స్ కానీ మనం ఏర్పాటు చేస్తాం. ఈ కేవ్స్ ముందు చూడండి ఎంత పెద్ద నేచురల్ ఆర్ట్ ఏర్పడుతుంది. ఏకశిలాతోరణం ఉండేది, ఒక భౌగోళిక అద్భుతంగా చెప్పబడిన శిలాతోరణం అది. భగవంతుడు ఉన్నాడు అంటే నిరూపణ అదొకటి. మన తిరుపతిలో కూడా ఉంది. తిరుపతిలో ఉండేది 26 అడుగులు పొడుగు ఉంటుంది, ఇది 200 అడుగులు పొడుగు అండి. అందరూ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు, సెకండ్ టైం వచ్చిన వాళ్ళు ఎవరు లేరా?
ఇక్కడ మాత ఉండేది చూసారా?
అవును, బాగుండేది కదా.
5 డేస్ క్రితమే వెళ్ళిందండి ఆవిడ. ఇక్కడ సామాన్ కూడా ఇక్కడ కూడా తెచ్చుకుంది కదా, గుల్బర్గ్ వెళ్ళింది. 22 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటుందండి ఆవిడ. వస్తే ఇంకొక బోర్డు వస్తుంది మన జనాలు ఉంటే, ఆ బోర్డు దర్శనమే బయటకు వెళ్ళిన నరమానవుడు అనేవాడు ఈ గుహల దగ్గర సంచరించడానికి ఉండదు. ఒక లేడీ 22 సంవత్సరాల పాటు ఈ గుహల దగ్గర ఉంటుందంటే ఒకసారి ఆలోచించండి. భగవంతుడు ఉన్నాడు అంటే నిరూపణ అంతకనే ఏం చెప్పలేము. మన ఇళ్ళ దగ్గరికి గంట లేట్ వస్తామంటేనే వస్తారా లేదా ఫోన్ చేస్తారు చుట్టుప్రక్కల జనాలు ఉన్నా సరే. జనసంచారం లేని ప్లేస్లో లేడీ నివసిస్తుందంటే మేము నమ్మే నిజం భగవంతుడు ఇక్కడే ఉన్నాడని. ఆ శిలాతోరణం, ఈ మాత లోపల పడే అభిషేకం. ఆవిడ దగ్గర మహిమలు మంత్రాలు లాంటివి ఏమీ లేవండి. ప్రతి ఒక్కరితో మాట్లాడితే అందరినీ దీవించి పంపితే చాలా మంది ఇంటర్వ్యూలు చేస్తారు. మనం 10 కిలోమీటర్లు వెళ్తే మీ మొబైల్ సిగ్నల్ వస్తుంది. యూట్యూబ్లో కొడితే ఆవిడ ఓపెన్ అవుతుంది, ప్రతి దాంట్లోనే ఉంటుంది. ఇక్కడ ఇద్దరు సాధువులు ఉన్నారు. సాయంత్రం వచ్చేసరికి గుహ అంతా బూజు పట్టు ఉంటుంది. ఇది క్లీన్ చేయని స్వామివారికి పూజా కార్యక్రమాలు చేయని వాళ్ళే చేస్తారు. వాళ్ళు చేసిన మా మనిషి లైట్ వేసుకుని లోపల చెక్ చేయండి, మిమ్మల్ని లోపల తీసుకెళ్ళము. ముళ్ళ పందులు ఎలుగుడ్లు బాగా తిరుగుతుంటాయండి ఇక్కడ. మనం వెళ్ళేటప్పుడు కూడా చూస్తారు లోపల తవ్వేస్తుంటాయి. జంతువులు తిరిగే ప్లేస్లో లేడీ ఉందంటే స్వామివారి కృప ఆవిడ మీద ఉందన్నట్టుగా మేమైతే నమ్ముతాం. లోపల పడిగే అభిషేకం అయితే ఒక
విన్నారు కదా ఫ్రెండ్స్ అతని మాటల్లో అక్కమహాదేవి యొక్క చరిత్ర. ఈ కేవ్స్లోకి వెళ్ళాలంటే కొద్దిగా డేర్నెస్ అయితే అవసరం అండి మనిషికి. ఎందుకంటే వీటిని చూస్తుంటే కొద్దిగా భయపడతారు చాలామంది. లోపలికి వెళ్ళగలమా లేదా అనే ఒక సందేహం అయితే తప్పకుండా కలుగుతుంది. లావుటి మనుషులు కానీ ఆయా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మొత్తం కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలండి. ఆక్సిజన్స్ లెవెల్స్ తక్కువ ఉంటాయి లోపల. అందులో లోపల గబ్బిలాల వాసన అయితే కంపల్సరీ ఉంటుంది. మనకు ఎదురుగానే ఉంటాయండి గబ్బిలాల పైన. అటువంటి గబ్బిలాలలో మొత్తం లోపల మట్టి ఉంటుంది. అందరం లైన్లో వెళ్ళేలోపు ఆ మట్టికి లేచి గాలికి అందరికీ తుమ్ములు అవి అయితే వచ్చాయి. మాకు దగ్గు తుమ్ములు వచ్చాయి. న్యాచురల్గా ఏర్పడిన శిలలండి ఇవి. 200 అడుగులు పొడవు వెడల్పు ఉందండి. ఎటువంటి సపోర్ట్ లేకుండా ఇన్ని సంవత్సరాల నుంచి భూకంపాలు వచ్చిన అన్ని వచ్చినా తట్టుకొని ఉందంటే అక్కడ ఏదో శక్తి అయితే వీటిని అన్నిటిని రక్షిస్తుంది. లోపలికి వెళ్ళాలంటే మాకు కాస్త భయమే వేసిందండి స్టార్టింగ్లో. వెళ్ళిన ప్రతి ఒక్కరు దర్శనం చేసుకొని రావచ్చు అంటున్నారు. లోపల వెళ్ళే కొద్దీ కొద్దిగా క్రాస్గానే ఉన్నది. కొద్దిగా వంగిపోవాలండి. మొత్తం 80 అడుగులు ఏమో ఉంటుంది లోపలికి వెళ్ళేది. ఒక 20 అడుగులు నార్మల్గా మనిషిని నిలబడిపోవచ్చు. తర్వాత కొద్దిగా వంగిపోవాలి, తర్వాత మళ్ళీ కూర్చొని పోవాలి, మళ్ళీ పోవాలండి. ఇక్కడ శివునిపై నిరంతరం ఒక నీటి దార అనేది పడుతూనే ఉంటుంది. అది ఎక్కడి నుంచి వస్తుంది ఇంతవరకు ఏ సైంటిస్టులు అయితే కనుక్కోలేదంట. సహజ సిద్ధంగానే వస్తుంటుంది. చూస్తారు కదా పైన ఎలా ఉందో.
ఇక్కడ ధ్యానం చేసుకునే వాళ్ళు ఒక 5 నిమిషాలు ఇక్కడ ధ్యానం చేశారంటే వాళ్ళకి తప్పకుండా ఇక్కడ ఉన్న శక్తి అనేది ఏమిటో మీకు తప్పకుండా అర్థమవుతుందండి. లోపల వీడియో తీయడానికి నేను ట్రై చేశాను కానీ నా వల్ల కావట్లేదు. లైటింగ్ లేకపోతే చాలా ఇబ్బంది, డేంజర్ అండి లోపల. అందుకే మొబైల్ లైట్ ఆన్ చేశాను. వీడియో తీయడానికి అక్కడ తుమ్ములు, గాలి, డస్ట్ లేసింది అంతా. అందరం ఒకేసారి వెళ్ళేసరికి వీడియో తీయడానికి ఏం కనబడట్లేదండి. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత అక్క మహాదేవి యొక్క విగ్రహం అనేది పెట్టారు. ఇక్కడ అందరు దీపారాధన చేసుకుంటున్నారు. తర్వాత మనం లోపల నుంచి వెనక్కి వచ్చిన తర్వాత తీశానండి ఈ వీడియో కొద్దిగా. మీకు ఇటువంటి వీడియో మొత్తం లోపల స్వామివారు ఎలా ఉన్నారు, లింగం ఎలా ఉండేది ఇంకో వీడియోలో అయితే చూడండి యూట్యూబ్లో. తీయడానికి నాకు కుదరలేదండి మొబైల్లో. చాలా ఇబ్బందిగానే ఉంటుంది లోపలికి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చేంత వరకు మనిషికి చెమటలు పడతాయి. ఒకరు నలుగురు వెళ్ళిన తర్వాత నలుగురు రావాలంటే కొద్దిగా ముందరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ ముందరికి వెళ్ళిన తర్వాత ఒక వ్యక్తి పోయి వచ్చిన తర్వాత ఇంకో వ్యక్తి వెళ్ళాల్సింది ఉంటుంది. అంత డేంజరస్గా ఉంటుంది. పక్కన రాళ్ళు కూడా చాలా షార్ప్గా ఉంటాయి. ఏమైనా తగిలితే మనకి కంపల్సరీ బ్లడ్ వస్తుంది. చూసుకొని వెళ్ళాలి. చూస్తున్నారు కదా ఒక లేడీస్ ఎలా వెళ్ళొచ్చిందో లోపలికి వంగి వస్తుందండి అతను.
ప్లేట్ కిందకేయండి అన్న.
బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక స్వామివారి విగ్రహము, లింగం ఉంది, ఒక శివలింగం ఉంది. పై ఇటు సైడ్ వస్తే మనకు అక్క మహాదేవి యొక్క ఇంకొక మూర్తి అయితే ఉన్నారు. ఇక్కడ కూడా అందరు దర్శనం చేసుకోవచ్చు. ఈ కొండకు పైన వెళ్తే శ్రీ ఓం భగవత్ సద్గురు గణేశ్వర లింగాయ నమః అని అంటారండి. ఇక్కడ ఒక ఆశ్రమం అయితే ఉంది. ఒక బాబా వారు ఇక్కడ సజీవ సమాధి పొందారని మనకి చరిత్రలో తెలుస్తుంది. ఈ టెంపుల్ చాలా బాగుందండి. పైన కొండలు, ఇక్కడ ఒక స్వామీజీ అయితే ఉన్నాడు. ఉగాదికి మహాశివరాత్రి అప్పుడు వచ్చి ఇక్కడ వందల మంది తపస్సు చేసుకొని వెళ్తారంట అండి. ఈ కొండ పైన ఇలా వ్యక్తి సహజ సిద్ధంగా ఏర్పడిన కొండ ఇది. కింద ఒక ఆశ్రమం లాంటి ఏర్పాటు చేసి అవతల స్వామివారి పాదాలు విగ్రహము అయితే ఉందండి. ఈయన మహారాష్ట్రకి చెందిన, కర్ణాటక చెందిన వ్యక్తి అంట. అతను ఇక్కడ ధ్యానం చేసి ఇక్కడనే సజీవ సమాధి పొందారంటండి. ఇతనే ఆ స్వామీజీ వారు. విగ్రహం అయితే ఇక్కడ పెట్టారు చూడండి. మీరు కూడా ఈసారి శ్రీశైలం వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ కేవ్స్కి మాత్రం వెళ్ళిరండి. చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను.